మన రాష్ట్రము 20 సంవత్సరాలు వెనక్కిపోతాం. ఎడ్యుకేషన్ సిస్టంలో తీసుకుందామా? గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన రాష్ట్రము భారతదేశంలోనే 2-3 స్థానంలో ఉండింది ఎడ్యుకేషన్ సిస్టంలో. ఇప్పుడు ఈయన వచ్చినాక 18, 19 స్థానం నుంచి 22వ స్థానానికి వెళ్ళిపోయింది. ఇంత అధ్వానంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ మాత్రం మన పిల్లల భవిష్యత్తు ఏమైతే ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. నిరుద్యోగులుగా ఉన్న ప్రతి పిల్లవానికి ఉద్యోగాలు ఇస్తానని మాయ మాటలు చెప్పాడు, మాయ పలుకులు పలికాడు. ఏం చేశాడు? ఒక ఇండస్ట్రీ తేలే, పిల్లలకు ఉద్యోగాలు లేవు, ఏమీ లేకుండా పోయింది. పోనీ నిరుద్యోగ వృద్ధి ఏమైనా ఇస్తున్నావా వాళ్ళని ఆదుకునేకి? అది కూడా ఈలేని దీన స్థితిలో ఈ రోజు ఈ ప్రభుత్వం ఉంది. కనుక ఇవన్నీ మనం ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేసిన బాధ్యత మన అందరిపైన ఉందని మీకు తెలియజేస్తామన్నా. ఇవన్నీ తెలియజేయాలి అంటే ప్రజలకు తెలియవని కాదు, తెలుసు. అయినా ఒక మాటని 10 సార్లు చెప్తే అర్థం చేసుకోగలుగుతాడు, అది నమ్మగలుగుతాడు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి చేసిండేది, మనం మంచి చేసిన దాన్ని చెడుగా చూపించి చూపించే గబ్బు పట్టించాడు రాష్ట్రాన్ని. ఇప్పుడు మనకు బాగా అర్థమైంది.
మామిడి నాయకులు, కార్యకర్తలు అందరూ ఒక తక్కువ లేకోకుండా ఒక 200-250 మంది ఖచ్చితంగా పోవాల్సిందిగా నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈ సంబరం, ఈ విజయోత్సవం, ఆయన చేసిన పాదయాత్ర ముగింపు ఆ రోజు జరిగే మీటింగ్కే తెలుగుదేశం పార్టీ గెలిచిపోయింది అనుకోవాలి. నల్లమూలల నుంచి జనాలు, కార్యకర్తలు అందరూ స్వచ్ఛందంగా వస్తా ఉన్నారు. దానికి తోడు జనసేన నాయకులు కూడా వస్తా ఉన్నారు. మరి ఆ మీటింగ్ చూసిన వెంటనే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ విడిచి హైదరాబాద్ చేరుకుంటాడేమో అన్నంత భయం మన కార్యకర్తలు సృష్టించాలని, అందుకని మీరు అందరూ తప్పకుండా రావాలని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.